టీమిండియా మాజీ కెప్టెన్ కెప్టెన్ కూల్ మహేంద్ర సింగ్ ధోనికి సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంది. సాధారణంగా చాలా సింపుల్గా కనిపించే ధోని తన లగ్జరీ కార్ల కలెక్షన్తో మరోసారి వార్తల్లో నిలిచారు. రాంచీలోని తన నివాసం నుంచి ఖరీదైన రోల్స్ రాయిస్ కారులో ఆయన బయటకు వస్తున్న దృశ్యాలు ప్రస్తుతం ఇంటర్నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. రాంచీలోని సిమ్నియాలో ఉన్న ధోని ఇంటి గేటు తెరుచుకోగానే లోపలి నుంచి మెరిసిపోతున్న రోల్స్ రాయిస్ కారు నెమ్మదిగా బయటకు వచ్చింది. ఆ సమయంలో అక్కడే ఉన్న అభిమానులు ఈ అరుదైన దృశ్యాన్ని తమ కెమెరాలో బంధించారు. ఈ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారింది. కాగా ఈ వీడియో మూడు రోజుల క్రితం నాటిదని తెలుస్తుంది. అయితే తాజాగా ఇంటర్నెట్లో ప్రత్యక్షమవడంతో ధోని అభిమానులు దీన్ని తెగ షేర్ చేస్తున్నారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ధోనికి కార్లు, బైకులు అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన గ్యారేజ్లో అనేక రకాల సూపర్ బైకులు, విలాసవంతమైన కార్లు ఉన్నాయి. తాజాగా బయటకు వచ్చిన ఈ రోల్స్ రాయిస్ కారు ఆయన వాహనాలపై ఉన్న మక్కువను మరోసారి చాటి చెబుతుంది.